హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఫుడ్ ఛాలెంజ్ వీడియో అయితే చేయాలనుకుంటున్నాము. దానికోసం ఇగో మసాలా వడ మా అన్నీ తెచ్చాడు. మసాలా వడ కొన్ని తెమ్మంటే మూటకి మూట తెచ్చేసాడు. ఇందులో అయ్యదన అని పకోడీ ఎవరు తెమ్మన్నారే?
అది ఇందులో పడిపోతుంది.
బజ్జీ, మిరపకాయ బజ్జీ.
అవే అవే.
బజ్జీలేనా?
ఉమ్. చూడండి ఫ్రెండ్స్, ఎవరు త్వరగా ఎక్కువగా ఎన్ని తింటారు అనేది.
వదిన ఈ బజ్జీ పట్టుకో. వదిన వాళ్ళు వచ్చారు ఇంటికి, ఇంకా ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందాం వదిన అంటే ఓకేనమ్మా అంటే చాలా మంది అయితే ఇష్టపడరు కదా. వదిన అడిగితే చేద్దామమ్మ అన్నారు. దానికోసం అయితే మేము మసాలా వడ ఇంకా ఇగో మిరపకాయ బజ్జీ అయితే తెచ్చుకున్నాము. అంటే ఇద్దరం మసాలా వడ ఐదు, ఇంకేంటంటే బజ్జీ ఒక ఐదు పెట్టుకుంటాము. ఎవరు ఫాస్ట్గా తింటారో అన్నదే అదే ఛాలెంజ్. ఫైనల్ వరకు అయితే వీడియోని చూసేయండి. Bye bye bye
Bye bye.
Hi friends, మేమైతే గారెలు ఐదు ఇంకా బజ్జీలు ఐదు పెట్టుకున్నాం కదా. బాబే బజ్జీ అయితే చాలా కారంగా ఉంది, నా కంట్లో నీరు కూడా, వదినకు కూడా పాప ముక్కు అంటుంది. ఇద్దరు కూడా సరి సమానంగానే ఉన్నాయి. రెండు గారెలు రెండు బజ్జీలు అయితే ఉన్నాయి. అసలు ఇంక తినే ఓపిక కూడా లేదు. ఇంకేంటంటే మేము బిర్యానీ కూడా చేసుకున్నాం, మా అన్నయ్యలు వచ్చారని. ఇప్పుడు అది కూడా చెయ్యాలి కదా, అందుకని అయితే మేమైతే ఇంకా ఇవి తినలేము. తెచ్చిన మా అన్నయ్యకి మాత్రం ఇచ్చేస్తాము, పిల్లలు తినాలి చేసాం కదా. వదిన నేనైతే చేయలేకపోయాము. ఇప్పుడు అన్నయ్య ఏమంటున్నారంటే మీ ఇద్దరు ఈ ఈ నాలుగు మీ ఇద్దరు తినండి, ఈ నాలుగు నేను తింటానని చెప్పేసి అన్నారు. కొంచెం చూద్దాం. మాకైతే అస్సలు తినడానికి వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదు, ఎందుకంటే చాలా కారంగా ఉన్నాయి. మసాలా వడ కారం, ఇంకా మిరపకాయ బజ్జీ కూడా చాలా స్పైసీగా ఉంది, కళ్ళ నీరు కూడా వచ్చేస్తున్నాయి. చూద్దాం అన్నీ గెలుస్తాడో మా ఇద్దరం గెలు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇగోండి మా అన్నయ్య, నేను, ఇగో వదిన, మా నలుగు మా ముగ్గురం అయితే చేస్తున్నాం. మా ఇద్దరికి నాలుగు, అన్నయ్యకి ఒకటికి నాలుగు. చూద్దాం, పాప అయితే వీడియో తీస్తుంది.
అన్నయ్యలు అయితే ఈవినింగ్ వచ్చారు. వాళ్ళ పాపను స్కూల్లో జాయిన్ చేశారంట. దానికి అవసరమైన షూ ఇంకా యూనిఫామ్ ఇంకా ఉంటాయి కదా, అవన్నీ తీసుకోవడానికి అయితే వచ్చారు. అయితే నాకు మధ్యాహ్నమే ఫోన్ చేశారు, ఆ అమ్మాయి ఏదో టైంలో ఇంటికి వస్తాము అని చెప్పేసి. సరే రండి అని చెప్పాను. వీళ్ళు కరెక్ట్గా త్రీ ఓ క్లాక్ అయితే వచ్చారు. ఇంకా మా పాప వచ్చేసరికి అయితే త్రీ థర్టీ అయితే అయ్యింది. ఇంకా మా పాప రాగానే వాళ్ళ నలుగురు ఎలా అంటే అలా ఆడుకున్నారు. ఇంకా వీడియో ఏమేమి నేనైతే తీయలేదండి, ఇంకెందుకులే అని చెప్పేసి. ఇంకా మేము కూడా చాలాసేపు మాట్లాడుకున్నాము, ఊర్లో విషయాలు ఇంకా ఉంటాయి కదా, చాలా అంటే చాలా విషయాలు మాట్లాడుకున్నాము. ఆ తర్వాత నేను మామూలుగా అన్నాను, వదిన ఏమైనా ఫుడ్ ఛాలెంజ్ వీడియో చేద్దామా అని చెప్పేసి. అయితే వదిన అన్నది ఎగ్ పఫ్ ఛాలెంజ్ చేద్దామమ్మా అని చెప్పేసి అన్నది. అలాగని చెప్పేసి అన్నయ్యని పంపిస్తే అసలు ఎక్కడ కూడా ఎగ్ పప్పులు లేవండి. చాలా అంటే చాలా దిక్కులకి తిరిగాడు. ఇంకా ఫైనల్గా ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా మసాలా వడ ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే తీసుకొచ్చాడు. చాలా వేడివేడిగా ఉన్నాయి కానీ చాలా అంటే చాలా కారంగా ఉన్నాయి. అస్సలు ఇద్దరం కూడా తినలేకపోయాము. ఇంకా అన్నయ్యతో అయితే మేము ఛాలెంజ్ అయితే పెట్టుకున్నాము. అన్నయ్యనైతే మా ఇద్దరం కూడా నువ్వు చీటింగ్ చేస్తున్నాను చీటింగ్ చేస్తున్నావు అని ఇద్దరం వదిన నేనే అయితే అన్నయ్య మీద కలబడిపోయాం. నేనేం చీటింగ్ చేస్తున్నాను, మీకు చేత కావట్లేదు అని చెప్పేసి అయితే అంటున్నాడు అక్కడ. ఇక్కడ వీడియో ఏంటంటే మా పాప అయితే తీస్తుంది, అందుకే చిన్న వీడియో అనేది కొంచెం షేక్ కూడా అవుతుంది. ఇంకా చాలా కారంగా ఉన్నది, అసలు తినలేకపోతున్నాము. ఇంకా మేము ఏంటంటే బిర్యానీ కూడా చేసుకున్నాము. అన్నయ్యలు ఇంకా నైట్ కుండి తినేసి వెళ్తారు కదా అని చెప్పేసి ఇంక బిర్యానీ చికెన్ అయితే చేశాను. అది కూడా తినాలి కదా అని చెప్పేసి అసలు గ్యాప్ లేదు. పిల్లలకి ఇస్తే పిల్లలు కొన్ని పిల్లలకు ఉంచుదామన్నా అవన్నీ స్పైసీగా ఉన్నాయి, పిల్లలు తిన్నా కూడా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇంక మేము పిల్లలకు కూడా ఉంచలేదు. ఫైనల్గా అయితే ఇంక మేము ఫైనల్గా అయితే వదిన నేనే గెలిచాము. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.